పెద్దలందరూ మాట్లాడేశారు, కానీ సీనియర్ లీడర్స్, నాయకులు ప్రతి మండలం నుంచి వచ్చారు కాబట్టి ఒక్కొక్క మండలం సంబంధించి మన కొత్తగా అబ్జర్వర్ కూడా వచ్చారు, ఎంపీ గారు ఉంటారు. మనం విడిగా కూడా కొన్ని విషయాలు చర్చించుకొని మాట్లాడదాం. ముగించే ముందు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నారు. 2014-19లో అబద్ధం చెప్పలేను, రుణమాఫీ హామీ ఇచ్చి అది జరగదు అని, అది కానీ చెప్తే మనం ప్రభుత్వంలోకి వస్తామని ఎంతోమంది చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి మాట ఇచ్చి నిలబెట్టుకోలేకపోతే దానికన్నా 5 సంవత్సరాలు వెయిట్ చేసి మనం చేయగలిగిందే చెప్దాము అని నాయకులందరికీ చెప్పి ఒప్పించి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. చంద్రబాబు గారు ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు. ఇది మీకు అందరికీ తెలిసిందే. జన్మభూమి కమిటీలు అన్నారు, ఆ పార్టీ కార్యకర్తలకే టిక్కుపెట్టి పనులు చేశారు, లబ్ధి పొందారు. కానీ ప్రజలకు ఏం చేశారు అని చూసుకుంటే ఆయన చేసిన తప్పు వల్ల 10 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాదులో ఉండి మనం నిర్మించుకోవడానికి సమయం ఇస్తే తప్పు చేసినందువల్ల అక్కడి నుంచి పరిగెత్తుకొని రావాల్సి వచ్చింది. రియల్ ఎస్టేట్ కోసం విజయవాడలోనే 3-4 లీక్లు ఇస్తూ తప్పుదారి పట్టించి తన అనుయాయులకు ల్యాండ్ కొని ఒక పెద్ద స్కామ్ చేశారు.
ఇది మర్చిపోయారు జనం అని అనుకుంటూ ఉంటారు. దానికి నిదర్శనమే ఆ కేటగిరిలో చంద్రబాబు నాయుడు గారి సొంత కొడుకు లోకేష్ కూడా ఓడిపోవటం జరిగింది. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. సొంత కొడుకుని ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశారు. ఎన్నిసార్లు చెప్పుకున్నా ఇదే కదా అంటే జనం మర్చిపోయి ఉంటారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేశారు 14లో. జనసేన సీట్లు తీసుకోలేదు అంతే. ఈసారి పెద్ద తేడా లేదు. 10 సంవత్సరాల తర్వాత 20 సీట్లకు వచ్చారు. పొత్తులో అది మా ఇష్టం అనంటే అది నిజంగా వాళ్ళ ఇష్టమే. కానీ కలయిక మళ్ళా ఈ 3 పార్టీలే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. మరి 24లో మళ్ళా ఎందుకు ఓటు చేయాలి ఈ కూటమికని ప్రజలకు స్పష్టంగా తెలుసు, అర్థమైంది. కానీ దానికన్నా ముఖ్యంగా 19లో నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ఒక 4 పేజీల మేనిఫెస్టో పెట్టి నేను అధికారంలోకి వస్తే ఈ పనులు చేస్తానని చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మాటకి విలువిచ్చి 151 సీట్లో ప్రతి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిపించి కూర్చొని పెట్టారు. ప్రతి రాజకీయ నాయకుడు చేసినట్టు రాజకీయం చేయలేదు, ప్రభుత్వాన్ని నడపలేదు. వినూతనంగా తలబండిన రాజకీయ నాయకులు కూడా తలంపుకు రాని ఆలోచనలు, సచివాలయం వ్యవస్థ, మండల లెవెల్లో ఉన్న ప్రభుత్వ పాలనని విలేజ్ లెవెల్కి తీసుకుని వచ్చారు. అంతటితో ఆగకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ ఇళ్ళకి తీసుకుని వచ్చారు. మేము ఎన్నో సందర్భాల్లో చెప్తుంటాం, తాడేపల్లిలో మీటింగ్ జరిగినప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉండాలి సార్, మీ వైపే ఉండారు, కానీ ఇబ్బంది పడింది మన క్యాడర్, మన నాయకులు అని. నిజమే కదా? మీ తరఫున 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలుగా, ఇన్ఛార్జీలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది.
దానికి కారణం చెప్తున్నామనో మిమ్మల్ని సముదాయిస్తున్నామనో కాదు, కానీ కరోనా వచ్చిన 2 సంవత్సరాల్లో కూడా ఏ పథకం ఆగకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ ఆ సమయంలో మనం ఇది గర్వంగా చెప్తాం చాలా చాలా దగ్గరలో. మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థ ఆ 2 సంవత్సరాలు దెబ్బతింది. మన ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే 60,000 కోట్లు మనం నష్టపోయాం. మనకు రావాల్సిన రాబడి 60,000 కోట్లు ఆగింది ఆ 2 సంవత్సరాల వల్ల. దేశం అంతా కూడా ఇబ్బంది పడింది. ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే 60,000 కోట్లు. కానీ ఇచ్చిన హామీల ప్రకారం పథకాలు ఎక్కడ ఆగల. మరి ఆగింది ఏందయ్యా అంటే మీకు రావాల్సిన మీ కాంట్రాక్ట్ డబ్బులు కానీ పని చేసిన బిల్లులు సకాలంలో రాలేదు. కొంచెం వెనకబడ్డ మాట వాస్తవం. మనవారే కదా, కొంచెం సర్దుకొని 2 రోజుల తర్వాత ఇస్తామనే ఆలోచనతో ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక సంక్షేమ పథకం అది ఎక్కడ ఆగకూడదని మనం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. ఇది ఎంతోమంది పార్టీ స్థాపించినప్పటి నుంచి వెంట నడిచారు, ఆస్తులు అమ్మారు, కష్టపడి పనిచేశారు. ఒకే ఆశయం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని. మీ అందరిలో చాలామంది ఉన్నారు, 100కి 99% ఉన్నారు. అలాంటి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితిలో కష్టపెట్టడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ డిలే అనేది ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఈ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టాలి అని మీ బిల్లులు కొంచెం వెనకబడటం వాస్తవం. దాన్ని సరిదిద్దుకుంటారు. ఇకపై మొదటి నుంచి కూడా మీరే నా కుటుంబం అని నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా మిమ్మల్ని ముందుకు పెడతారు అని ఆయన మాటగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా.
ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఎలక్షన్స్ వచ్చే సమయానికి మన కష్టాలు పక్కన పెట్టి తిరిగి జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రి చేయాలని మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సిద్ధం సభల్లో చూసాం ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో. ఉత్సాహంగా నేను అంటే మొదలుపెట్టినప్పటి నుంచి భీమిలి కానీ, దెందులూరు కానీ, రాప్తాడు కానీ, మొన్న నాలుగోది అద్దంకి మనలో చాలామంది పోయాం. అయిన తర్వాత అడిగిన కొందరు 1 గంట నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉన్నారు. కొంచెం ఎండకి ఇబ్బంది పడ్డారేమో అని అడిగితే, ఎండ ఎక్కడ సార్, జగన్మోహన్ రెడ్డి గారు కోసం చూస్తూ ఉన్నాము, ఆయన వచ్చాడు, మాట్లాడాడు, మాకు అసలు ఎండ ఎక్కడా తెలియలేదు అన్నారు. అది కార్యకర్తల్లో ఉన్న ఉత్సాహం. తప్పకుండా ఈసారి ఇప్పుడే పెదిరెడ్డి గారు మాట్లాడి బయలుదేరారు. కుప్పంని గెలిపించి తీసుకొని రావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అని కృతనిశ్చయంతో ఉన్నాడు. Why not 175 అని మనం అంటుంటే ప్రతిపక్షం కొత్తగా మొదలుపెట్టాడు, why not Pulivendula, అది సన్నగా why not Pulivendula. పాపం ఎప్పుడు కూడా అక్కడ ఒక అభ్యర్థిని పెడతా ఉంటాడు, అంటే ఎవరు దొరక్క అతను ఒక్కడే ఉంటాడు. ఆ అభ్యర్థి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులు నచ్చి ఆయన కూడా పార్టీలోకి వచ్చాడు. ఇప్పుడు రేపు ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు 174 అసెంబ్లీల్లో పర్యటించి ప్రచారం చేస్తారు, ఒక్క పులివెందుల్లో తప్ప. పులివెందుల ప్రజలు ఆయన రానక్కర్లా, అత్యధిక మెజారిటీ, మళ్ళీ 175లో నెంబర్ 1 స్థానంలో ఉండబోయేది మెజారిటీ పరంగా పులివెందులే. కీచుగొంతుతో why not Pulivendula జరిగే పనులు కాదు. ఎవరు ముగ్గురు కలిపి నిన్న సభ పెట్టారు, జనం వచ్చారు. మామూలుగా జరిగేదే, లేని కుర్చీలు చూపించామని. కానీ లక్ష అయితే దాటలా, లక్ష జనాభా దాటలేదు. సిద్ధం సభలో ఒకదాన్ని మించిన ఒకటి.
Peddireddy గారే జరిపారు రాప్తాడు సభ. ఇప్పటికీ జనం మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇంకెంతకాలం మాట్లాడతారు, దాన్ని మించిన సభ జరుగుతుందా అన్నట్టు. అంటే ఇది ప్రజల్లో ఉన్న స్పందన, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమాభిమానాలు ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. నేను గర్వంగా 80,000 ఇళ్ళకి పోయానని చెప్పుకుంటా ఉంటా, 76,000 ఇళ్ళకి అందరినీ కలవగలిగిన. ఇంకా నన్ను కొంచెం ఆపి గట్టిగా మాట్లాడేది తెలుగుదేశం నాయకులు, వారికి కూడా జవాబు చెప్పగలిగే స్థితిలో మనం ఉన్నాం. వారే ఫైనల్గా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యశ్రీ ఇవన్నీ బటన్ నొక్కితే అందే ఫలాలు కాదు, అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. మనం చెప్పుకోవటంలో చెప్పాలంటే అభివృద్ధిలో కూడా మెడికల్ కాలేజీలే 17 మెడికల్ కాలేజీలు, 4 షిప్పింగ్ పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, ఫ్యాక్టరీలు, రోడ్లు. లేనిది చెప్పే అలవాటు ప్రతిపక్షం కొంటే చేసింది కూడా మనం గట్టిగా చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కనుక. కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ప్రజలందరూ సంతోషంగా ఉంటారు, మరీ ముఖ్యంగా మహిళలు. సో మనందరం కలిసి పనిచేస్తూ పెద్దల సూచనల మేరకు పొరపాట్లుంటే దిద్దుకుంటానని మరొకసారి మాటిస్తూ, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7 నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తూ తిరిగి ఆయన ముఖ్యమంత్రిగా చేస్తూ ఈ 7 నియోజకవర్గాల్లో స్వార్థంతో చెప్తున్న మాట, ఇప్పుడు చెప్పే మాట, 7 నియోజకవర్గాల్లో వెంకటగిరిలోనే అత్యధిక మెజారిటీ రావాలని కోరుకుంటూ ఈ 2 నెలలు మీరందరూ కష్టపడి పనిచేస్తారనే దానిలో అనుమానం లేదు. కానీ మరొకసారి ఇది ఒక అవకాశంగా తీసుకొని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరం కలిసికట్టుగా గట్టిగా పనిచేస్తాం ఈ 2 నెలలు. తర్వాత వచ్చే 5 సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. అందరూ కలిసికట్టుగా వచ్చేవాడు, కానీ ఆయన కలిసేవాళ్ళు చాలా తక్కువ మంది.
మామూలుగా అట్లా ఉంటే అడిగేవాళ్ళు, ఏమన్నా పని ఉందంటే అవి ఏం పని లేదు. మరి ఎందుకు వచ్చారంటే ఒకరికొకరు కలిస్తే వివిధ నియోజకవర్గాల నుంచి ఒకరికొకరు కలుసుకుంటేనే తెలియని బలం వస్తుంది. మనమందరం ఇంత ఇంత బలం ఉంది, ఇంత అప్పుడు ఇన్ని పేపర్లు పచ్చపత్రికలు లేవు తప్పుడు సమాచారం అందించడానికి. కానీ కలిసినప్పుడు తెలిసి వచ్చేది ఆ బలం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ అన్ని మండలాల నుంచి నాయకులు వచ్చారు కాబట్టి కొంచెం ప్రశాంతంగానే తొందరపడి మళ్ళా ఇళ్ళకి పోకుండా నేను కూడా అందరిని కలుస్తాను. మండలం వైజ్ కొందరిని పిలిపించుకొని మాట్లాడతాం. అందరూ ఒకరికొకరు షేర్ చేసుకొని మన బలాలు ఇంత ఉందా అని మీరే ఆశ్చర్యపోతారు. బలహీనతలు ఏమి లేవు. ఈ బలంతోనే మనం ముందుకు పోతాం. షుగర్ పేషెంట్స్కి కొంచెం ముందరగా తొందరగా భోజనం పెడతాం. తర్వాత కుర్రోళ్ళు మనం తర్వాత తిందాం. అందరం కలిసే భోజనం చేస్తాం. అందరూ ఉండండి, మీతో కూడా పిలిచి మాట్లాడతాం. మన కొత్తగా నియమితులైన అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు, మన రాఘవేంద్ర రెడ్డి గారు ఇద్దరు ఉన్నారు కాబట్టి అందరం కలిసి మాట్లాడి అద్దంకి ఈ నాలుగిట్లో ఏంటి సిద్ధమా? సిద్ధమా? ఇప్పుడు వినబడింది.